న్యాచురల్ కదా వాళ్ళు విధంగా మాట్లాడతారు కదా వేరే రకంగా ఎందుకు మాట్లాడతారు ఒకవేళ అదే అయితే ఆ కమిషన్ ముందుకెళ్ళి వాళ్ళు ఎందుకు సమాచారం ఇచ్చిండ్రు వాళ్ళు ఎందుకు వాదనలు వినిపించిండ్రు తమకు అనుకూలంగా ఉంటే ఒక రకంగా తమ తమ తప్పులను ప్రశ్నిస్తే ఇంకొక రకంగా మాట్లాడడం అనేది మొదటి నుంచి వాళ్ళకు ఉన్న అలవాటు ఈరోజు మేము కమిషన్ని వాళ్ళు తప్పు పడుతుండ్రు ఇంతకుముందు పట్టి విక్రమార్క గారు స్పష్టంగా చెప్పిండ్రు ఇది ఒక రాజకీయ పార్టీ నివేదికను రాష్ట్ర ప్రభుత్వ నివేదిక కాదు ఇండిపెండెంట్ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ హెడెడ్ బై పినాకి చంద్ర ఘోష్ ఇమినెంట్ పర్సనాలిటీ ఈ హెడెడ్ యాజ్ ఏ సుప్రీంకోర్టు జడ్జ్ లోక్పాల్ చేప ఇలాంటి ప్రధానమైన బాధ్యతలు నిర్వహించిన వ్యక్తి పదహారు నెలలు అందరికి అవకాశం ఇచ్చి వాళ్ళు చెప్పుకోవడానికి అందరికీ సమానమైన అవకాశాలు కల్పించి రోజు నివేదిక ఇచ్చిండు కాబట్టి ఆ నివేదిక మీద ఇంకా ఎవరు ఏ రకంగా మాట్లాడతారు ఏ రకంగా విశ్లేషణ ఇస్తారు అనేది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నా మరి వాళ్ళ ఫాదర్ని అడగాలి ఎందుకనంటే ఎవరికి ఏం మర్చిపెట్టిండో వాళ్ళ ఫాదర్కి తెలుసు కదా లేకపోతే వారే వెళ్ళి ఘోష్ గారికి నివేదిక ఇచ్చేది ఉండి ఇందులో మా ఫాదర్తో వీళ్ళందరూ కుమ్ముక్కై ఉన్నారు మా బావ హరీష్ రావు గారు వీళ్ళతో కమిషన్లు పొందిండు వీళ్ళందరూ తోడు దొంగలు గూడు పూటాన్ని చేసిన దానికి కవిత గారు ఘోష్ కమిటీకి ఒక కంప్లైంట్ ఉంటే ఖచ్చితంగా పిలిచి ఉండేవాళ్ళు ఇప్పుడు కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత ఎవరిని ప్రశ్నిస్తుంది ఒకవేళ ఘోష్ గారిని ప్రశ్నించాలంటే వారు కలకత్తాలో ఉంటారు కవిత గారు కలకత్తాకి వెళ్ళి ప్రశ్నలు వేయొచ్చు ఉన్నది ఈ రోజు ఇప్పుడు రాహుల్ దీనికే కన్ఫైన్ అవుదాం అసెంబ్లీలో చర్చలు చేసిన తర్వాత చర్చల సారాంశం ప్రకారం భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది మీకు స్పష్టంగా చెప్పడం కోసమే మీ ఊహాజనితమైన కథనాలకు కానీ ఊహాజనితమైన ప్రశ్నలకు తావు లేకుండా ఉండడానికే కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన నాలుగు రోజుల్లోనే మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి మంత్రివర్గ సమావేశం ఆ నివేదికను ఆమోదించి ఆ నివేదికలో ఉన్న సారాంశాన్ని నిక్షిప్తంగా మీడియా మిత్రులకు అందరూ కూడా కంప్లీట్గా ఇన్ డీటెయిల్ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మీకు వివరించడం జరిగింది దీంట్లో ఎలాంటి శసభిశలకు తావు లేదు నివేదిక సారాంశాన్ని సూచనల్ని తప్పకుండా ఈ ప్రభుత్వం పాటిస్తుంది దానికి ఒక అప్రోపరియట్ సిస్టమ్ని అడాప్ట్ చేసుకోదలుచుకున్నాం మేము రాజకీయ కక్షా పూరితమైన చర్యలు చేపట్టినట్టు లేకపోతే ఎవరి మీదనో వ్యక్తిగతంగా ద్వేషంతో నిర్ణయాలు తీసుకున్నట్టు ఏమాత్రం చర్చలకు ఇవ్వకుండా ఈ ప్రభుత్వము పారదర్శకంగా పనిచేయాలని